ఈరోజు ప్రెస్ మీటింగ్ పెట్టేదానికి పెట్టాలనే ఉద్దేశము ఇంతకుముందు మొన్న బంగారెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్ మీద ఈరోజు పెట్టాలని అనుకున్నాము. పత్రికా విలేకరులకు మీకు అందరికీ ధన్యవాదాలు. మొన్న బంగారెడ్డి మా కామనూరు కుందు నుంచి ఇసుక తోలే దాని మీద స్టేట్మెంట్ ఇచ్చినాడు. అది మేము కుందులోంచి ఇసుక అయితే మాత్రం ఏం లేదు, మేము గ్రామ స్కూల్ కమిటీకి, గ్రామ పార్కుకు సచివాలయం కడుతుంటే అక్కడ గుంత ఉంటే నిర్మాణం చేసేదానికి మేము మా ఊరు గ్రామ కమిటీలో ఫండ్స్ తీసి మేము డెవలప్మెంట్ కోసం వాడుకున్నాం తప్ప మేమేం బాడెక్కు తోలింది కాదు, టిప్పలు ఎక్కడనో బైపాస్లో పట్టుకునేటివి కాదు. కుందు నది దగ్గర ఉండే వేస్ట్ మట్టి తోలి ఇంతకుముందు ఎత్తిపోసి మట్టిని తోలేదాని దాంట్లో పోలీసు వాళ్ళు టిప్పులు పట్టుకొచ్చినారు. అది వరదరాజుల రెడ్డి ఎన్వీఆర్ఆర్ అని ఉంది పేరు. ఇది వరదరాజుల రెడ్డి పెద్ద అయినా నువ్వు గమనించు, మీ తమ్ములతో ప్రమాణం చేసామని అడిగి అడిగినాడు ఆయన. అది వరదరాజుల రెడ్డి అనేది తప్పు, అది నిమ్మకాయల వెంకటరమణారెడ్డి అనేది, ఇది నిమ్మకాయల వెంకటరమణారెడ్డి అనేది ఎన్వీఆర్ఆర్ అనేది. దీన్ని చూసి ఎన్వీఆర్ఆర్ అని అనేది అని చెప్పి పెద్ద మీ టిప్పరు మీ పేరు ఉందని పెద్ద ఆయన విమర్శించినాడు ఆయన. ఇది గుర్తించి ఎన్వీఆర్ఆర్ అనేది ఉన్నంత మాత్రాన అది పెద్ద అయింది కాదు. మా ఊళ్ళోరికే నంద్యాల వరదరాజుల రెడ్డి అని ఉన్నాడు, బాల వరదరాజుల రెడ్డి ఉన్నాడు, రామ వరదరాజుల రెడ్డి ఉన్నాడు, నంద్యాల రావురెడ్డి ఉన్నాడు, తండ్రి పేరు ఎల్లారెడ్డి. అటువంటి పేర్లు ఉన్న వాళ్ళంతా పెద్ద ఆయన అని అనుకోవడం చాలా తప్పు. ఆయన బంగారెడ్డి పూర్తి విమర్శించి అది ఎవరిది ఎక్కడ అనేది, అది వరదరాజుల రెడ్డి ఎన్వీఆర్ఆర్ అంటే కనుక పోలీస్ స్టేషన్లో తీసుకొచ్చి పెట్టాల్సిన అవసరం లేదు, ఆన్నే ఇప్పించుకునే శక్తి ఆయనకుంది. అది తప్పుడు సమాచారం. ఆయన బంగారెడ్డి అనడం చాలా తప్పు. ఆయన తప్ప వైసీపీ ప్రభుత్వంలో రైస్ అనేటి పదహైదు ట్రాక్టర్లు పెట్టి మొత్తం ప్రొద్దుటూరుకంతా ఇసుక తోలుతుండేది. వాళ్ళ ఎద్దల బళ్ళను ఉడక తోలేయకుండా వాళ్ళని పట్టించి ప్రొద్దుటూరుకంతా ఇసుక వాళ్ళ దందాతోనే సాగింది. మా కుందునదిలో ఇసుక అనేది ఏ దానికి తరమయ్యేది కాదు, వేస్ట్ మట్టి పూసుకునేదానికి తప్ప ఏది అయ్యేది కాదు. మేమేదో గ్రామానికి అభివృద్ధి కొరకు పండుగలకు పుల్లరి అయ్యి అన్నీ రాబట్టుకుని అభివృద్ధి చేసిన దాంట్లో కమిటీ ఊళ్ళో రోతబంది అనే కాదుతో ఐదు లక్షలు డబ్బు తీసి ఈ డెవలప్మెంట్కి మట్టి తోలిచ్చినాం. దీంట్లో భాగంగా ఈ తోలుతాడ ఎవరో ఇచ్చింటే దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఈ
కుందులో నీళ్ళు ఉన్నాయి, కుందులో నీళ్ళు ఉన్నాయి రెండు రోజులు.
ఈ రకంగా అన్ని కంప చెట్లు ఉన్నాయి. అక్కడ ముప్పై యాభై సెంట్లు స్థలం ఉండేది గుంత, అందరు చూసింటారు. ఇక్కడ కామనూరు ఆయన ప్రసాద్ రెడ్డి చూసింటాడు, బంగారెడ్డి చూసింటారు, మెయిన్ రోడ్లోనే ఇది కంప చెట్లు ఉండి ఈ కంప చెట్లో పందులు పాములు ఉండి పిల్లలు తిరిగేదానికి కేవలం ఇబ్బందిగా ఉంటే దాని డెవలప్ కోసము ఈరోజు బూడ్చి ఇట్లా ఎర్రమట్టి అంతా ఈ రకంగా మట్టి తోలి అభివృద్ధి కొరకు చేసినాము. ఈరోజు మీరు ఎవరైనా వచ్చి చూసినా కూడా తోలినంత రెండు నాలుగు రోజులు కిందటే కాబట్టి మీకు కనపడుతుంది అంతా. మీరు అక్కడ స్కూల్ దగ్గర ఇక్కడ ఈ గుంతకు కనీసం ఐదు లక్షలు అయింది మాకు బాడీలకే. మేమేం మా ఇంటికో బాడీలకు తోలి అమ్ముకోవాలనే పరిస్థితుల్లో తోలే, గ్రామ అభివృద్ధి కొరకు చేసినాము ఇది. దానిపైన పెద్ద ఆయన్ని విమర్శించడం మంచిది కాదు. మీ కుటుంబ సభ్యులతో ప్రమాణం చేయొచ్చు, నువ్వు రిజిస్టర్ ఆఫీసులో పోయి చేసినావు, ఎంఆర్ఓ ఆఫీసులో ప్రమాణం చేసావు అంటున్నాడు. పెద్ద ఆయన గత ఇరవై ఐదేళ్ళు MLA గా ఉన్నాడు, పదేళ్ళు ఇన్ఛార్జిగా ఉన్నాడు. ఏ రోజు అవినీతి పనులు చేయమని చెప్పాలి. ఇప్పటికైనా మమ్మల్ని అవినీతి పనులు చేయమని ఏం చెప్పాలి చెప్పడంలే. ఊరే అవసరాల కోసమని మేము ఎంఆర్ఓ తోడికి అడిగితే తోడుకొండ స్కూల్కు దానికి వెళ్ళి చెప్పినారు. అయినా వీళ్ళు ఎవరో ఎస్పీకి ఫోన్ చేసినారు, ఆయన పట్టుకురమ్మని చెప్పినారని బండ్లు తీసుకొచ్చి ఇచ్చినారు, తీసుకొచ్చి పెట్టినారు ఆరు బండ్లు. మా ఊరు డెవలప్మెంట్ మా ఊళ్ళో పట్టుకున్నారా, కుందులో పట్టుకున్నారా, లేదు బైపాస్లో ఏమైనా ప్రొద్దుటూరుకు వచ్చే మట్టి బండ్లు పట్టుకున్నారా అనేది పోలీసు వాళ్ళకి విచారించామని. తప్పుడు ప్రచారం చేసి బంగారెడ్డి ఏదో ఆయన వాళ్ళ ప్రభుత్వంలో అంతా కొల్లగొట్టి పెన్న ఇసుకనంతా వాడుకొని ఈరోజు కామంలో ఏదో మట్టి ఎత్తిపోసిన మట్టి పక్కన ఉండేది చేలోది, ఆ మట్టి పూసుకునేదానికి కూడికే ఇది కుందు నదిలో ఏందో మీరు అవినీతి చేస్తున్నారు, మీ తమ్ముళ్ళంతా చేస్తున్నారు, దందా చేస్తున్నారని ఆయన ప్రెస్ మీట్ పెట్టి చెప్పినాడు. ఆయన దందా ఈ ప్రొద్దుటూరు ప్రజలకు అందరికీ తెలుసు. ఈ ఐదేళ్లలో ఏం చేసింది ప్రజలకు అందరికీ తెలుసు. ఆ ప్రజలు ఆ రకంగా మీకు బుద్ధి చెప్పినారు. మొన్న ఎలక్షన్లలో బుద్ధి చెప్పినారు బాబా బావమరిదికి ఇద్దరికి. అందుకని మనం ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళ గురించి అందరికీ తెలుసు. కాబట్టి ఇది మట్టి కావాలంటే డెవలప్మెంట్ చేశారా లేదనేది దాంట్లో మీ ఊరు వైసీపీలో ఉన్నారు మా గ్రామంలో, వాళ్ళని అడిగితే తెలుసుకోమని మేము చెప్తున్నాం. వాళ్ళ పేరు వరదరాజుల రెడ్డి, వాళ్ళు టాలీలకి ఎన్వీఆర్ఆర్ అని ఉంటాయి. ఇంకా చూసి వరదరాజుల రెడ్డి అంటే ఎట్లా? అది తప్పుడు, ఆయన మాట్లాడడం చాలా తప్పు. ప్రమాణాలు చేసేది వాళ్ళకి అలవాటు అయింది. రాచమల్లు MLA గారికి నేను ప్రమాణం చేసిన, మసీదు ఓడగొట్టి నేను ప్రమాణం చేసిన, ఇది చేసిన, బంగారెడ్డికి వాళ్ళకు ప్రమాణాలు చేసేది ఎక్కువైంది. ప్రమాణం అంటే నీతి నిజాయితీగా ఉండేది. ప్రమాణం అంటే ఇది ఒక దళంలో చేసేది ఎంతో మనం తప్పు చేసేప్పుడు మనకు వస్తుంది. ప్రమాణం అనేది చీటికి మాటికి మనం వాడకూడదని మేము అంటున్నా. నా వరకు ఇది ఇసుక అనేది చాలా మేము మట్టి ఎర్రమట్టి తప్ప అక్కడ ఏరు కుందు ఇప్పటికి పది రోజులు అయింది ఫుల్గా వాడుతుంది. ఏట్లో ఇసుక తోలేదానికి లేదు. మట్టి బయటి మట్టి తోలు తోలేము అంతే. అది కావాలంటే బయటి మట్టి తోలేది చూపించాము, మట్టి ఆడ తోలిన డెవలప్మెంట్ చూపించాము. తిప్పలుడికి ఆడ తోలి ఎత్తినేటి ఇది తిప్పలుడికి ఆడ తోలుతుంటేనే పట్టుకొచ్చినారు మట్టి తిప్పలు స్కూల్ దగ్గర. ఏం పొద్దుటూరు తోలే, బాడెకు తోలే. మా అవసరాల గ్రామం గ్రామం కొరకు మా అవసరాలకు తోలుకునేది తప్ప బయటికి మేము అమ్మాలనేది కానీ ఏం చే గవర్నమెంట్ స్కూలు గవర్నమెంట్ పార్కు ఒకటి తయారు చేయాలని మేము అనుకున్నాం. గ్రామం తరపున ఇరవై లక్షలు డబ్బులు పెట్టి పార్కు చేసి పిల్లలకు ఆడుకొని ఆ స్థలం ఉపయోగపెట్టాలనేది అందరం గ్రామంలో మీటింగ్ పెట్టినాం. ఎన్నో తేదీ పోయి మొన్న ఆగస్టు పదహైదవ తేదీ మీటింగ్ పెట్టాం. పద్నాలుగవ తేదీ గ్రామంలో కమిటీ మీటింగ్ పెట్టి ఈ గ్రామం డబ్బు తీసి ఈ పార్కు తయారు చేయాలా, ఊరికి డెవలప్మెంట్ చుట్టూ పల్లెలో వచ్చారనే ఉద్దేశంతో ఆ మట్టి తోలిచ్చినాం.
ఇంకా గుంతలు ఉన్నాయి.
ఇంకా ఊర్లో డెవలప్మెంట్ గుంతలు ఉన్నాయి మట్టి తోలేటి, దాని కూడికే తోలాలనుకుంటున్నాను. కానీ ఇది ఈ రకంగా జరిగింది కాబట్టి బంగారెడ్డి గారు తెలుసుకొని పెద్ద ఆయన విమర్శించడం కానీ, కామనూరు మీద విమర్శించడం కానీ, ఆడ ఏం జరిగిందని పూర్తి కనుక్కొని చెప్ప మాట్లాడితే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. మీకు అందరికీ సెలవు.